ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు కోసం భారత్ క్రికెట్ నియంత్రణ మండలి తన పదిహేను మంది సభ్యుల జట్టును ప్రకటించింది. ఈ టోర్నమెంట్ కోసం ఎంపిక చేసిన జట్టు అనుభవంతో పాటు ఉన్న వాళ్ళతో పాటు యువకులు కూడా గొప్ప వరంగా మారింది. ఈ టోర్నమెంట్లో జట్టు నడిపించే బాధ్యత సూర్యకుమార్ యాదవ్ చేతుల్లో ఉంది. అతను కొంతకాలంగా ఈ ఫార్మాట్లో టీమిండియాకు కెప్టెన్గా వహిస్తున్నాడు. అదే సమయంలో శుభ్మన్ గిల్ కూడా టీ ట్వంటీలో తిరిగి వచ్చాడు. అతను వైస్ కెప్టెన్గా కూడా బాధ్యత స్వీకరిస్తున్నాడు. అసలు రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ కోసం టీమిండియాని సెలెక్ట్ చేశారు. ఆ పదిహేను మంది టీం ఎవరో చూద్దాం. Suryakumar Yadav captain, Shubman Gill vice captain, Abhishek Sharma, Tilak Varma, Hardik Pandya, Shivam Dube, Axar Patel, Jitesh Sharma wicket keeper, Jasprit Bumrah, Arshdeep Singh, Varun Chakravarthy, Kuldeep Yadav, Sanju Samson wicket keeper, Harshit Rana, Rinku Singh. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆసియా కప్ కోసం టీమిండియా జట్టు.